సర్పంచ్ అభ్యర్థిగా భగవాన్ గారిని గెలిపించాలని కోరుకుంటూ ఇటు విషయాన్ని చూడండి.
తిరుమలగిరి మండలంలో గ్రామ పంచాయతీ ఎన్నికల వేళ ప్రచారం వేగవంతమైంది. గుల్లబండ తండాలో కాంగ్రెస్ సర్పంచ్ అభ్యర్థి ధరావత్ రామోజీ నాయక్ ఇంటింటి ప్రచారం నిర్వహించారు. స్థానిక మహిళలు పెద్ద ఎత్తున పాల్గొని ప్రతి ఇంటికి వెళ్లి బొట్టు పెట్టి ఓటర్లను మద్దతుకు ప్రేరేపించారు. రామోజీ నాయక్ గతంలో భార్య సర్పంచ్గా ఉన్న సమయంలో గమనించిన సమస్యలను పరిష్కరించేందుకు కృషి చేస్తారని హామీ ఇచ్చారు. రాజన్న, బీటీక్యా, లావుడ్య బాలాజీ నాయక్, తేజు, రాంబాబు తదితరులు పాల్గొన్నారు. గ్రామ సమస్య పరిష్కారమే లక్ష్యంగా ప్రచారం కొనసాగుతోంది.
పేదలకు ప్రతి ఒక్కరికి ఇందిరమ్మ ఇల్లు ఇస్తున్నారు, కట్టుకుంటారు. చూడండి మా పక్కన కూడా మీరు కూడా మీడియా మిత్రులు చెప్పుదురా, ఆ ఇందిరమ్మ ఇల్లు మీరు ఫోటో చేయండి, అది మేము కడుతుర్రా ఇచ్చిర్రా ఇయ్యలేదా కూడా తెలుసుకోవడానికి మిమ్మల్ని రిక్వెస్ట్ చేసి మిమ్మల్ని కోరుకుంటున్నాను. ఇదే విధంగా నన్ను మా కోటితండ ప్రజలు అతి భారీ మెజార్టీతోని 8 వార్డులకు 8 వార్డు గెలిపించుకుంటారని అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తున్నాను.
అలాగే కోటతండ ప్రజానీకానికి హృదయపూర్వక ధన్యవాదాలు. ఎందుకంటే ఇక్కడ రాజనా తండకు నేను ఏకగ్రీవ సర్పంచ్గా ఎన్నుకోవడం జరిగింది. ఇక్కడ రాజనా తండలో కూడా కోటతండలో అతిథిగా భారీ మేయర్తో గెలిపించాలని ప్రజలను కోరుకుంటున్నా. ఎందుకంటే
చేయడం జరిగింది. మన తండాలలో అందరం అన్నదమ్ముల్లాగా, అక్కచెల్లెల్లాగా అందరం కలిసిమెలిసి ఉండాలి. ఈ ఎలక్షన్లు వస్తుంటాయి, పోతుంటాయి, అన్నీ చేస్తుంటాయి. మనకు డెవలప్మెంట్ ఎవరు చేస్తుర్రు, ఏం చేయాలి, అన్ని అభివృద్ధి పదంలో నడిపించుకుంటాం. కాబట్టి అత్యధిక మెజారిటీతో రామోజీని గెలిపించవలసిందిగా ఈ తండ గ్రామ ప్రజలని హృదయపూర్వకంగా కోరుకోవడం జరుగుతుంది.